ప్రభునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు ధ్యానం చేసుకుందాం. మన యొక్క జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించిన విలువైనది ఏదైనా ఉందంటే అది ప్రార్థన. శరీరానికి ఆహారం ఎలాగైతే అవసరమో, ఆత్మీయమైన విధానంలో ఎదుగుదలకి ప్రార్థన అవసరం. ఆధ్యాత్మికంగా పడిపోకుండా ముందుకు వెళ్ళడానికి వాక్యం అనేది కూడా అవసరం. ఈ దినాన నీ జీవితంలో ప్రభు నీతో మాట్లాడుతున్న విషయం, వాక్యపు ధ్యానము, ప్రార్థన అనుభవం కలిగిన వ్యక్తిగా గనక నీవు ఉంటే నీ జీవితంలో నిన్ను పడగొట్టగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. నీ ఆధ్యాత్మికమైన విధానంలో ఎదుగుదలకి వాక్యము, ప్రార్థన చాలా విలువైంది. దావీదు మహారాజు గారు యుద్ధమునకు వెళ్లే సందర్భంలో, అయ్యా నేను యుద్ధమునకు వెళ్ళనా అని దేవుని దగ్గర మాట తీసుకున్నప్పుడు ప్రభుల వారు వెళ్ళు, అయ్యా వద్దు అని ఇలా చెప్పితేనే దావీదు దేవుని యొక్క మాటను తీసుకుని అడుగులు వేసేవాడు. ఎప్పుడైతే అలా అడుగు వేశాడో దైవ చిత్త ప్రకారంగా వేసిన ప్రతి అడుగుని ఆయన స్థిరపరిచాడు. దైవ చిత్తానుసారంగా నడిచిన ఆ నడకలను ఏ సంకేతముతో నడిపించాడని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది నాన్న నీ జీవితం చిన్న విషయమైనను పెద్ద విషయమైనను ఏదైనను ప్రార్థనతో ప్రారంభించు. అదేవిధంగా నీవు నడిచే నడక, నీవు చేసే ఆలోచన సరి అయిందేనా, దేవుణ్ణి అడిగి నువ్వు ఈ ప్రయత్నాన్ని నువ్వు చేయి, నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. అదేవిధంగా వాక్యపు యొక్క ధ్యానమును నువ్వు ధ్యానం చేయి, నీకు కావాల్సిన ఆలోచన ఆయన చెప్తాడు. అందుకనే ఆలోచన చెప్పుట్లో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో నీవు శక్తి సంపన్నువని భక్తుడు తెలియపరిచాడు. కాబట్టి వాక్యపు ధ్యానము, ప్రార్థన కలిగి నువ్వు అడుగులు వేయి, నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఆమేన్.